హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని సుభాన్ టైల్స్ షోరూంలో ఉన్నాం. సుభాన్ టైల్స్ షోరూంలో అయితే స్టాక్ అయితే చాలా వచ్చింది చూడండి. బాత్రూమ్స్ అయితే కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి. మీకు ఇప్పుడు షాప్లో కూడా చూపిస్తాను. మోడల్స్ అయితే కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి, బాగున్నాయి మోడల్స్ కూడా. ఇది అనంతపూర్ ఎస్టేట్ సుభాన్ టైల్స్ షోరూమ్ అంటే ఎవరైనా చెప్తారు మీకు. కింద నేను వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, షాప్ నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తం షాప్లో అంతా చూపిస్తాను నేను. Kitchen tiles, elevation tiles, bathroom tiles, flooring tiles, ఇలా చాలా మోడల్స్ వచ్చినాయి. చూడండి మీరు కూడా. నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మన ఛానల్ ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్, చూడండి, మీకు ఇంకా నచ్చచ్చు. బిల్డింగ్ సంబంధించినవి చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఓపెన్ చేసి చూడండి. మీకు మంచి మంచి వీడియోస్ దొరుకుతాయి మన ఛానల్లో. టైల్స్ గురించి కానీ బిల్డింగ్ గురించి కానీ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను కూడా దానికి రిప్లై ఇస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకి మాత్రమే ఒక్కొక్క బాక్స్ మీద 10 రూపాయల నుండి 20 రూపాయలు తగ్గిస్తాడు. అవి ఏ బాక్స్లో అయినా పర్లేదు, 2x4 అయినా కానీ, అలాగే మన 12x18 కానీ, parking tiles కానీ ఏవైనా కానీ సరే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పోయి చూపిస్తే, అన్న మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం మాకు ఇట్లా చెప్పినారు అని చెప్పి చూపిస్తే ఖచ్చితంగా ఆయన అయితే డిస్కౌంట్ ఇస్తాడు తప్పకుండా. అందరూ వచ్చి షాప్ కాడికి వచ్చి తీసుకున్న వాళ్ళకి మాత్రమే. మీరు ఎక్కడింటో ఫోన్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామంటే ఇవ్వడు. షాప్ కాడికి వచ్చి చూపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా మీరు డిస్కౌంట్ ఇస్తా అన్నారు కదా 10 రూపాయలు 20 రూపాయలు అని అడిగితే ఇస్తాడు. తప్పకుండా వచ్చి తీసుకోండి, షాప్కి వచ్చి తీసుకోండి. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా మంది లైక్ చేయకుండా చూస్తున్నారు, లైక్ చేయండి. ఇది ఫ్రెండ్స్ షాప్ వచ్చి శుభాన్ టైల్స్ రూమ్. ఇక్కడ మీకు బోర్డు రాసి ఉంటారు హోల్సేల్ అని చెప్పి, హోల్సేల్ ధరలకే అమ్ముతున్నామని ఇక్కడ బోర్డే రాసి ఉంటారు, చూడొచ్చు. స్టాక్ అయితే చాలా వచ్చింది, మీకు లోపల కూడా చూపిస్తాను. ఇది మొత్తం గోడం చూడొచ్చు, ఇది గోడెన్ స్టాక్ అయితే న్యూ స్టాక్ చాలా వచ్చింది. కొత్త రకం టైల్ అనేది చాలా వచ్చాయి. క్వాలిటీ కూడా బాగుంటాయి టైల్స్ వీళ్ళ దగ్గర. అంటే షేడింగ్ అవు, పైన ఉండే పెయింట్ గ్లోయింగ్ అనేది బాగుంటుంది. అందుకే నేను ఎక్కువ ఈ షాప్లో తీసుకుపోతా. మనకి రేటు తక్కువ ఉంటుంది, హోల్సేల్ ధరలకే వస్తాయి. చూడండి ఎంత బాగుందో చూడండి టైల్స్. ఇది వెలివేషన్ టైల్స్ చూడండి, క్వాలిటీ కూడా బాగుంది మీకు. ఇట్లా ఈ శుభాన్ టైల్స్లో అయితే మనం పెట్టే రేటుకి తగ్గట్టుగా టైల్స్ అయితే బాగుంటాయి. చూడండి మీరు కూడా కొన్ని షాపులతో కంపేర్మెంట్ చేసుకోండి. ఏంటి వీళ్ళు హోల్సేల్ ధరలకు ఇస్తారు, టైల్స్ బాగా క్వాలిటీగా ఉంటాయి, ఇది ముఖ్యం. ఇప్పుడు షాప్లో చూపిస్తాను మీకు డిజైన్స్ మొత్తం అన్నీ. కొన్ని కొత్త డిజైన్లు వచ్చినాయి.
మనకి ఇది షాపు, ఇది కనిపిస్తుంది చూడండి మెయిన్ రోడ్లో. మెయిన్ రోడ్లో చూస్తేనే మనకు ఎండి షోరూమ్ ఎదురుగ్గే సందు ఇది. మీకు కింద అంతా ఇస్తాను మీకు డిస్క్రిప్షన్లో రూట్ మ్యాప్ అంతా చూడొచ్చు. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూపిస్తాను.
మనము షాప్లోకి ఎంటర్ అయితేనే ఫస్ట్లోనే పార్కింగ్ టైల్స్ పెట్టారు చూడొచ్చు. 16 16 parking tiles, vitrified parking tiles. ఇవి బాక్స్కి 5 పీసులు ఉంటాయి. ఇవి 380 నుండి 400 రూపాయలు పడతాయి. అంటే కంపెనీని బట్టి వేరే అవుతుంటుంది బాక్స్ రేట్ అనేది. చూడొచ్చు డిజైన్స్ కూడా ఇంకా లోపల ఉన్నాయి. ఫస్ట్ మనము బాత్రూమ్ మోడల్స్ చూసుకున్నాం. ఇవి వచ్చి 12x18 ceramic wall tiles, only bathroom wall tiles. ఇప్పుడు చూపించేట మాత్రం కొన్ని కొత్త మోడల్స్ వచ్చాయి చూడండి. ఆల్రెడీగా మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, కాకుంటే కొన్ని కొత్త మోడల్స్ వచ్చాయి. అలాగే డిస్కౌంట్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పోయిన వాళ్ళకి మాత్రం ఈ 12x18 tiles మాత్రమే ఒక బాక్స్ పైన 10 రూపాయలు అనేది డిస్కౌంట్ ఇస్తారు. మీరు ఏవైనా తీసుకోండి, 12x18 ఖచ్చితంగా బాక్స్ పైన 10 రూపాయలు అనేది డిస్కౌంట్ ఇస్తాడు. చూడొచ్చు మోడల్స్ బాగున్నాయి, డిఫరెంట్గా వచ్చినాయి, కొద్దిగా వెరైటీగా వచ్చినాయి. సారీ కలర్స్ కూడా వెరైటీగా ఉన్నాయి బాగా చూడొచ్చు మీరు కూడా. కొన్ని ఓల్డ్ మోడల్స్ కూడా ఉన్నాయి, కానీ ఓల్డ్ మోడల్ అయినా కూడా అవి ఇప్పటికీ రన్ అవుతూనే ఉన్నాయి. అందుకు ఆ సిరీస్ అట్లే కంటిన్యూ చేస్తున్నారు. అవి ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఆ సిరీస్ అనేది అట్లే కంటిన్యూ చేస్తున్నారు. ఇది చూడండి కొద్దిగా డిఫరెంట్గా ఉంది. నిజంగా మోడల్స్ మాత్రం హైలైట్గా ఉన్నాయి చూడొచ్చు. సో దీంట్లో కొన్ని కొన్ని వేరియేషన్లు, అంటే కొన్ని తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి. కొన్ని 300 రూపాయలు ఉన్నాయి, కొన్ని 270 ఉన్నాయి. ఇట్లా తక్కువ తక్కువ ఎక్కువ ఎక్కువ, అంటే కంపెనీని బట్టి వేరే అవుతుంటుంది అనమాట. మోడల్స్ని బట్టి ఆ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. చూడొచ్చు. డాల్ఫిన్ అయితే సూపర్గా నచ్చింది నాకు కూడా. ఆ డాల్ఫిన్ కొత్తగా వచ్చింది, ఇంతకుముందు వేరేది ఉండే, ఇప్పుడు డాల్ఫిన్ కొత్తగా వచ్చింది చూడొచ్చు, డిఫరెంట్గా ఉంది. మీకు కెమెరాలోనే ఇట్లా కనిపిస్తుంది, డైరెక్ట్ అయితే ఇంకా భలే ఉంటుంది. ఇటు సైడ్ కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి చూద్దాం. ఇటు సైడ్ కూడా అంతే, ఏమైనా తీసుకోండి మీరు 300 రూపాయల నుండి ఇంకా తక్కువ ఉంటాయి. అంటే 280, 290 కంపెనీని బట్టి వేరే అవుతుంటుంది, రేట్ అనేది డిపెండ్ అవుతుంటుంది. సో చూడొచ్చు ఇక్కడ కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి.
మోడల్స్ మాత్రం బాగున్నాయి. సో మోడల్స్ బాగున్నాయా బాగాలేదా మీరు కూడా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు చాలామంది ఇవే వాడుతున్నారు ఎక్కువ. నేనైతే 99% ఇక్కడే ఎక్కువ తీసుకొని పోతుంటా, ఎందుకంటే మనకి రీజనబుల్ రేట్లు, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది, ఎక్కువ చెప్పరు, క్వాలిటీ కూడా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. చూడొచ్చు, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఎందుకంటే వీళ్ళు లైట్లు వేసి అవేసి వేసి దగదగలాడారు. చూసేదానికి నార్మల్గా సింపుల్గా డిజైన్లు బాగుంటాయి. కొంతమంది లైట్లు ఎక్కువ వేసేసి లైట్లు ఫోర్సింగ్లో పెట్టేస్తారు, బాగా కనపడాలని చెప్పి, గ్లో బాగా కనపడాలని చెప్పి లైట్లు ఎక్కువ వేస్తారు. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మీరు కూడా ఇక్కడ వచ్చి చూస్తేనే అర్థమవుతుంది. ఇవన్నీ వెలివేషన్వి. ఇవి కూడా అంతే, 300 రూపాయల నుండి కొద్దిగా తక్కువ ఉంటాయి. 270 ఉండే దీంట్లో, 290, 80 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీని బట్టి ఆ రేట్లు అనేది డిపెండ్ అయి ఉంటాయి. మోడల్స్ని బట్టి కూడా రేట్లు అనేది డిపెండ్ అయి ఉంటాయి. ఇక్కడ రేటు చాలా బాగున్నాయి నేను కూడా. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇవన్నీ దేవుని రూమ్ అన్నీ. దేవుని రూమ్ కూడా అంతే, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. దాదాపు ఒక 10 మోడల్స్ పైన ఉన్నాయి. ఏంది 10 మోడల్, ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇవి కూడా అంతే, కంపెనీని బట్టి బాక్స్ అనేది వేరే అవుతుంటుంది. ఇవి 270 నుండి స్టార్ట్ అవుతాయి. మీకు కంపెనీని బట్టి వేరే అవుతుంటుంది. ఆ థిక్నెస్ని బట్టి, ఆ క్వాలిటీని బట్టి కంపెనీ అనేది వేరే అవుతుంటుంది. సారీ, రేట్ అనేది వేరే అవుతుంటుంది అంతే. ఇవి కూడా బాగున్నాయి, సాఫ్ట్గా డిఫరెంట్గా ఉన్నాయి కొద్దిగా. ఎక్కువ మంది ఈ ఇప్పుడు వాడడంలే కానీ ఇప్పుడు ఎక్కువ ప్లెయిన్ వాడుతున్నారు అంతా, చాలా మంది ప్లెయిన్ వాడుతున్నారు. సో ఇప్పుడు వెల్వేషన్ మ్యాట్ టైల్స్ ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. వెల్వేషన్ మ్యాట్ డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు 300 రూపాయల వరకు ఆ రేట్లు అనేటివి ఉంటాయి మనకి. చూడొచ్చు, మోడల్స్ ఎలా ఉన్నాయని కింద కామెంట్ చేయండి. ఇవి మ్యాట్ టైల్స్ అంటారు. ఆల్రెడీ దీని గురించి సపరేట్ ఒక వీడియో చేసినాను వెలివేషన్ టైల్స్ గురించి. ఇప్పుడు వచ్చి 2x4 చూపిస్తానండి. ఫ్లోరింగ్ టైల్స్ మొత్తం 2x4 చూపిస్తా ఇప్పుడు. మీరు చూడొచ్చు, నేను బాక్సుల ప్రకారం చెప్తాను. 900 రూపాయలు పడుతుంది బాక్సు. మీరు అన్నింటి కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కంపెనీని బట్టి వేరే అవుతుంటాయి రేట్లు అంతే. ఇది చూడొచ్చు, ఇది గ్రే కలర్లో ఉంది. ఇది వచ్చి మార్బుల్ షేడు. ఇది కూడా అంతే, మార్బుల్ డార్క్ షేడ్. ఇది వచ్చి డైమండ్. ఇది మార్బుల్ షేడు, వైట్ కలర్. మీకు కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి. White colour, black, granite model, మీకు ప్రతి ఒక్క కలర్ దొరుకుతుంది ఇక్కడ. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి ఇక్కడ. మీరు షాప్కి వచ్చి చూస్తే అర్థమవుతుంది.
ఒకటికి 2 3 సార్లు తిరిగి చూడండి క్వాలిటీ కూడా. అంటే ఇక్కడ ఈ రేటుకి తగ్గట్టుగా క్వాలిటీ అనేది వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తున్నారు. చాలా చోట్ల మంగు వస్తుంటాయి, అంటే ఇట్లా హోల్సేల్కి అమ్మే వాళ్ళే మంగు వస్తుంటాయి. ఇది చూడండి 2x4. ఇవి వచ్చి బాక్సు 850 రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళా క్వాలిటీని బట్టి రేట్లు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. నాకు స్టార్టింగ్ వీళ్ళు 800 పైన చెప్పినారు. 800 రూపాయలు అనుకోండి. అంటే క్వాలిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, ఆ కంపెనీని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీకు ఇక్కడ కెమెరాలో చూస్తేనే అర్థమవుతుంది, ఈ ఫినిషింగ్ కూడా, ఈ గ్లాస్ ఫినిషింగ్ కూడా అర్థమవుతుంది. ఇది 9 mm థిక్నెస్ ఉంటాయి. అవి అంతే, ఇవి అంతే, 2x4 అంతే, 2x2 అంతే. మనకి అదే పార్కింగ్ అయితే 12 mm థిక్నెస్ వస్తాయి. చూడొచ్చు. పార్కింగ్లో కూడా కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి 400 నుండి 350 నుండి 400 రూపాయల వరకు ఉన్నాయి. ఇవి మోడల్స్ బట్టి ఉన్నాయి, రేట్లు అనేది డిపెండ్ అవుతుంటాయి. చూడొచ్చు. దీనిలో మీద కూడా అంతే, బాక్స్ పైన 10 రూపాయలు తగ్గిస్తాడు. చూడొచ్చు. మోడల్స్ అయితే బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నాయి, ఓవర్ అనేది లేకోకుండా న్యాచురల్గా ఉన్నాయి మోడల్స్. చూడొచ్చు. ఇటు సైడ్ కూడా ఉన్నాయి ఇంకా కొన్ని. 16 16 మనకు 350 నుండి 450 వరకు ఉన్నాయి బాక్సెస్. చూడొచ్చు. ఇందులో యాది బాగుందనేది కింద కామెంట్ చేయండి. ఇవి 1x1 అండి. ఇవి కాస్ట్ తక్కువ పడుతుంది, క్వాలిటీ బాగుంటాయి, అన్ని విధాలుగా మీకు బాగుంటాయి. ఇవి వచ్చి 300 రూపాయల నుండి 250 నుండి 300 రూపాయలు పడతాయి. నన్ను అడిగితే ఇవే తీసుకోవడం బెస్ట్. కాకపోతే చాలామంది 16 16 తీసుకునే దానికి ఇంట్రెస్ట్గా ఉంటారు. ఇవి కూడా బాగుంటాయి. ఒకప్పుడు ఇవే ట్రెండింగ్ మోడల్. ఇప్పుడు మరి డబ్బు ఎక్కువైపోయింది కాబట్టి సైజులు ఎక్కువైపోయిన టైల్స్ చూడొచ్చు. సో ఇందులో మీకు ఏది బాగుందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేసి నేను కూడా తెలుసుకుంటాను. ఇప్పుడు వచ్చి kitchen tiles చూడండి, మొత్తం కిచెన్ టైల్సే. ఈ షాప్లో నాకు ఎక్కువ నచ్చిండేది kitchen tiles, bathroom tiles మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తాయి నాకు. kitchen tiles అయితే మాత్రం సూపర్తో అంటే సూపర్తో ఉన్నాయి. మీకు ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి డిజైన్స్. ఇవి కూడా అంతే, బాక్స్ 280 నుండి 90 రూపాయలు పడతాయి. వాటి నుండి స్టార్టింగ్ ఉంటాయి, వాటి నుండి ఎక్కువ ఉంటాయి, కంపెనీని బట్టి ఉంటాయి. దీని మీద కూడా 10 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది బాక్స్ పైన. ఈ కిచెన్లో ఏ డిజైన్ బాగుందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఎక్సలెంట్గా ఉంటాయి కిచెన్ మాత్రం హైలైట్గా ఉంటాయి. ఈ షాప్లో ఉన్నట్ల నాకు తెలిసి ఏడగని లేవు, అంత ఎక్సలెంట్గా ఉంటాయి డిజైన్స్. సో ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.